i ఆరుమూరు శాసనసభ్యులు శ్రీ రాకేష్ రెడ్డి గారి ఇంటికి విశ్వమీర్థ శక్తులు శ్రీ రామజన్మ తీర్థశక్తు ట్రస్ట్ ప్రాంత రావడం జరిగింది కొట్టి అక్షంతలు క్షీణించనిది ఆ తర్వాత అక్షంత అంటేనే పెరిగేది ఇక్కడ అభివృద్ధి అనేది ఒకటి అక్షంతలు మన దగ్గర వచ్చిన తర్వాత అక్షంతలు మనం పెంచుకోవాలి ఈ అక్షంతలు శుభకార్యాలకు రావాలి ఆ తర్వాత అయోధ్యలో మందిరం నిర్మాణం భవ్య మందిరం నిర్మాణం అవుతుంది ఈ భవ్య మందిరం యొక్క నిర్మాణం రోజున ఉదయం పూట అందరూ దేవాలయం కేంద్రంగా పెద్ద ఎత్తున కోలహాలంతో అక్కడ పండుగ చేసుకోవాలి రామనామం జపం చేయాలి హనుమాన్ చాచాలి అనేక రకాల స్తోత్రాలు జరగాలి పన్నెండున్నరకి స్క్రీన్ ద్వారా మనం దేవాలయం కేంద్రంగా ఏర్పాటు చేసుకొని ప్రత్యక్ష ప్రసారం చూడాలి దాని ఏర్పాట్లలో అనేక మంది ప్రజాప్రతినిధులు తర్వాత అనేక మంది దేవాలయ కంటిల వాళ్ళు ధార్మిక సంస్థల వాళ్ళు పెద్ద ఎత్తున ఏర్పాట్లు ఉన్నారు ఒక ఆ రోజు ఒక రకంగా ఏంటంటే మనకు ఒక పెద్ద అన్ని పండుగల కంటే పెద్ద పండుగ మనకు ఒక రకమైనటువంటి పండుగ బట్ కని విని ఎరగని పండుగ మళ్ళీ మనకు మన జీవితం వస్తుందా తెలియదు అలాంటి ఒక పండుగ రోజున ఉవేమేమో దేవాలయం కేంద్రంగా అది పన్నెండున్నరకి నరకి ఎలాగైతే మనము నూతన సంవత్సరాన్ని చెప్పేసి ఆంగ్ల సంవత్సరాన్ని పెద్ద ఎత్తున జరుపుకుంటుంది అంతకంటే ఘనంగా డోలు భజన కంజర ఆ తర్వాత శంఖ ఆ తర్వాత ఘంటానాదము ఆ తర్వాత జయ భజరంగరి నినాదాలు జై శ్రీరామ్ నినాదాలతో అని మారుమోగల ఆ యొక్క దేవాలయానికి